Hi friends, good morning. So ఈరోజు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్తానండి. ఏంటి అంటే మనం నార్మల్గా మన దగ్గర ఏమైనా సైజ్ బ్లౌజ్ వస్తే మాత్రము ఆ సైజ్ చూసి వాళ్ళు కరెక్ట్గా ఉందని చెప్తే దాని ప్రకారం కుట్టేస్తాం కదా. సో మొన్న అయితే నా దగ్గర ఒక బ్లౌజ్ అయితే వచ్చిందండి. అయితే ఆ బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా లేదని కూడా చెప్పాను కదా నేను. సో నేను నా ఓన్గా నేను కొంచెం ఆలోచించుకొని సెట్ చేసి ఇచ్చానమాట. సో ఆ కస్టమర్కి అయితే ఫుల్ నచ్చిందంట. తను ఒకవేళ సెట్ అయితే ఒక బ్లౌజ్ ఇస్తా అని చెప్పారు. కానీ ఇప్పుడు తను ఏంటంటే రెండు బ్లౌజులు పంపించారనమాట. సో ఇవాళ మీకు చూపిస్తాను. ఇది అండి ఆ బ్లౌజు. అంటే ఆ కస్టమర్ ప్రాబ్లం ఏంటి అంటే షోల్డర్స్ అనేవి జారిపోతున్నాయి అని చెప్పారనమాట. ఎక్కడ వెళ్ళినా సెట్ అవ్వట్లేదు అని చెప్పారు. అయితే నేను యాక్చువల్ తనను చూడకుండా చూడలేదనమాట. మా దగ్గర రెగ్యులర్ వచ్చే కస్టమర్ తను రిఫర్ చేశారండి, ఇక్కడ బాగా కుడతారంటే నువ్వే తీసుకెళ్ళి అని అంటే ఇప్పుడు తను తీసుకొచ్చారు. అంటే మా కస్టమర్ అదే తీసుకొచ్చారు. సో నేను తనను చూడని కూడా చూడలేదు. అయినా సరే ఇంకా మనకు ఒక మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే మనకి అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. సో అందుకని నేను ఒక ఫార్ములా ప్రకారం బేస్ చేసుకొని అయితే ఎంత కటింగ్ చేశానండి. మనం ఎలాంటి టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుందో కొంచెం ఆలోచిస్తే మనకే ఐడియా వచ్చేస్తూనే ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ని చేస్తూనే ఉంటాం కదా. సో ఆ టిప్స్ నేను మీతోనే షేర్ చేసుకున్నాను. మీరు ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా బాగా నచ్చుతుంది. ఇక్కడ ఇప్పుడైతే షోల్డర్ జారే ప్రాబ్లం లేదు, మొత్తం ఓవరాల్గా బాగా వచ్చిందని అన్నారు. అయితే ఇప్పుడు అందులోనే వాళ్ళు పంపించిన బ్లౌజ్ ఇవన్నమాట. సో వాళ్ళకి అది సెట్ అవుతే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఫిఫ్త్కి కావాలని చెప్పారనమాట. అయితే నేను పర్వాలేదు ఫస్ట్ ఒకటి ఇచ్చిన తర్వాత నేను చూస్తానండి నేను అంటే వాళ్ళు ఇది ఇచ్చారు కదా, ఇది అదే రోజు కుట్టించేయమన్నారు. అప్పటికప్పుడైతే నాకు కుదరదు కదా. అయితే నేను చెప్పాను లేదండి అంత అర్జెంట్ ఇవ్వలేను అంటే మళ్ళీ ఇది సెట్ అవుతే ఫిఫ్త్కి ఇస్తా అన్నారు. ఫిఫ్త్కి మ్యారేజ్ ఉంది, అయితే బ్లౌజ్ కావాలండి, అది మీరు ఇది ఇస్తే కదా తెలుస్తుంది అంటే పర్వాలేదు నేను మళ్ళీ నాకు ఒక్కరోజు టైం ఇస్తే నేను సెట్ చేస్తాను. ఎందుకంటే ఒక్కరోజు బిజీ అయిపోతాం అనమాట, మనకు తెలియకుండానే బిజీ. యాక్చువల్లీ ఈ రోజు కూడా బిజీ అనమాట. మా డాడీ వాళ్ళ ఇంట్లో అనుకోకుండా స్వామి పూజ పెట్టుకున్నారనమాట. చిన్నగానే లేండి. అయితే ఇంకా అది పెట్టుకున్నారు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, సో మళ్ళీ ఇవి ఇవ్వాలి కదా, ఇవి నేను రేపు వరకు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది నేను కటింగ్ ఇచ్చేస్తాను. నేను మీ అంటే యాక్చువల్ రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, నేను కటింగ్ చేయిస్తుంటాను కూడా. మెయిన్ ఇదే ప్రాబ్లం అండి. ఇప్పుడు సడన్గా కస్టమర్కి ఇవ్వాలి, ఇక్కడ నాకు బిజీ ఉంటుంది, అలాంటిప్పుడు కుదరదు. కాబట్టి నేనైతే అంటే నా దగ్గర ఇద్దరు వచ్చి చేస్తారండి కటింగ్, కుట్టిపిస్తాను, అలాగే కటింగ్ కూడా చేయిస్తుంటాను అనమాట. సో మోస్ట్లీ ఎక్కువ ప్రెషర్ అయితే తీసుకోను. మనకు వచ్చిన దానిలో కొంచెం కొంచెం షేర్ చేసినా పర్వాలేదు, కానీ మనం ఎక్కువ ప్రెషర్ తీసుకొని అది హాస్పిటల్స్కి పెట్టుకోవడం అవసరం లేదా, నా నా పర్సనల్ ఫీలింగ్ అండి అది. సో ఇప్పుడు ఇవి రెండు అయితే కుట్టించాలి. ఇది కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నేను మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.